హరే కృష్ణ. ఈరోజు మనం గోదాదేవి రచించిన మూడవ పాసురం ద్వారా అసలు సిసలైన సంపద అంటే ఏంటో, మన జీవితం సుభిక్షంగా ఎలా మారుతుందో తెలుసుకుందాం. మూడవ పాసురం యొక్క భావం ఏమిటంటే, ఓ గోపికలారా, ఆనాడు వామనుడిగా వచ్చి త్రివిక్రముడిగా ఆకాశమంతా ఎత్తుకు ఎదిగి మూడు లోకాలను తన పాదాలతో కొలిచిన ఆ శ్రీమన్నారాయణుని నామాన్ని మనం కీర్తిద్దాం. మనసు పెట్టి ఈ వ్రతాన్ని ఆచరించి పవిత్ర స్నానం చేస్తే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో తెలుసా? ఈ దేశమంతటా కరువులు, ఈతి బాధలు లేకుండా ప్రతి నెల 3 సార్లు వర్షాలు కురుస్తాయి. ఆ వర్షాలకు ఎర్రని వరి పంటలు ఏపుగా పెరుగుతాయి. ఆ నీటిలో చేపలు ఆనందంగా ఎగురుతూ తుల్లుతాయి. విచ్చుకున్న కలువ పూలలోని తేనె తాగి తుమ్మెదలు మైమరిచి నిద్రిస్తాయి. ఇక పశువుల విషయానికి వస్తే అవి ఎంత దాతృత్వం కలిగి ఉంటాయి అంటే, మనం సంకోచం లేకుండా కొట్టంలోకి వెళ్ళి పొదుగు పట్టుకోగానే కుండలు నిండి పొర్లేనా పాలను వర్షిస్తాయి. ఇలా పాడి పంటలతో ఎప్పటికీ తరగని సంపదలతో మన దేశం సుభిక్షంగా మారుతుందని గోదాదేవి చాలా గొప్పగా వర్ణించారు. అసలు ఈ పాసురం మనకు ఏం చెప్తుంది? ఇది కేవలం వర్షాలు, పంటల గురించి మాత్రమే కాదు, మన జీవన విధానం గురించి చెబుతుంది. ఇందులో ఉత్తమన్ పేరు పొడి అని ఉంది. అంటే ఆ ఉత్తముడైన భగవంతుని నామాన్ని స్మరించడమే మనకు నిజమైన రక్షణ కవచం. వామనుడు బలిచక్రవర్తి అహంకారాన్ని అణచివేసినట్టు భగవంతుని నామస్మరణ మనలోని అహంకారాన్ని, భయాన్ని పోగొడుతుంది. ఎక్కడ భయం ఉంటుందో అక్కడ నమ్మకం ఉండదు. అందుకే భగవంతునిపై భారం వేస్తే మన మనసులో అనవసరమైన భయాలకు చోటు ఉండదు. అలాగే గోదాదేవి చెప్పిన వ్రతం అంటే ఏదో కష్టమైన పని కాదు, అదొక క్రమశిక్షణ. ఉదయాన్నే లేవడం, మంచి మాటలు మాట్లాడడం, సాత్విక ఆహారం తీసుకోవడం, ప్రకృతిని గౌరవించడం, ఇవన్నీ మన మనసును ప్రశాంతంగా ఉంచుతాయి. మనం ప్రకృతిని ప్రేమిస్తేనే పరమాత్ముడు అనుగ్రహిస్తాడు అనే గొప్ప సత్యాన్ని ఈ పాసురం మనకు గుర్తు చేస్తుంది. చివరిగా గోదాదేవి నీంగాద సెల్వం అంటారు. అంటే ఎప్పటికీ తరగని సంపద అని అర్థం. ఈ రోజుల్లో మనం బ్యాంకు బ్యాలెన్సు, ఆస్తులే సంపద అనుకుంటున్నాం. కానీ ఈ పాసురం ప్రకారం రాత్రిపూట ప్రశాంతమైన నిద్ర, కుటుంబంలో మంచి అనుబంధాలు, భవిష్యత్తుపై భయం లేని భరోసా మరియు సంపూర్ణ ఆరోగ్యమే నిజమైన ఐశ్వర్యం. తిరుప్పావైలోని ఈ మూడవ పాసురం ఒక కవిత మాత్రమే కాదు, ఒక జీవన శాస్త్రం. ఈ పాసురాలను కేవలం చదివితే పుణ్యం రాదు, వాటిలోని అంతరార్థాన్ని జీవితంలో ఆచరిస్తేనే ఫలితం దక్కుతుంది.
మనమందరం ఆ శ్రీకృష్ణుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో నిజమైన సిరి సంపదలతో ఉండాలని కోరుకుంటూ హరే కృష్ణ.